హాయ్ గైస్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం సుమంత్ గారు నటించిన Anaganaga Movie Review గురించి మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ఈ మూవీ EtvWin లో స్ట్రీమ్ అవుతుంది ఓటీటీలో. కాబట్టి ఈ మూవీని చూడొచ్చా లేదా, వర్త్ టు వాచా లేదా అనేది ఈ రివ్యూలో తెలుసుకుందాం. బేసిక్ స్టోరీ లైన్ విషయానికి వస్తే, వ్యాస్ అనే టీచర్ పిల్లల్ని బైహార్ట్ చేసే విధానం కాకుండా సబ్జెక్ట్ని అర్థం చేసుకొని కథల రూపంలో చెప్పి వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాంటి అతను పూర్ స్టూడెంట్స్ కోసం ప్రత్యేకించి స్కూల్ని పెట్టాలనుకున్న వ్యాస్ అనే వ్యక్తి చివరికి స్కూల్ని పెట్టగలిగాడా లేదా, ఏం జరిగింది అన్నదే బేసిక్ స్టోరీ లైన్ ఫ్రెండ్స్. మూవీలో పాజిటివ్స్ విషయానికి వస్తే, వ్యాస్ అనే క్యారెక్టర్ని ప్లే చేసిన సుమంత్ గారు అయితే మాత్రం ఓవరాల్గా తన మెచ్యూర్డ్ పెర్ఫార్మెన్స్తో మూవీ మొత్తం మనల్ని అట్రాక్ట్ చేస్తారు. Kajal Chowdary అనే కొత్తగా పరిచయమైన ఆవిడ చాలా బాగా యాక్ట్ చేశారు ఈ మూవీలో. ఆవిడే హీరోయిన్ కూడా. ఫస్ట్ హాఫ్ ఒక కొత్త డిఫరెంట్ వే ఆఫ్ టీచింగ్ని మనం చెప్పే ప్రయత్నం, సుమంత్ గారు స్టూడెంట్స్ మీద పెడుతున్న ప్రెజర్ని చూసి ఆయన రియాక్ట్ అవుతున్న విధానం, ఇవన్నీ మనల్ని ఇంప్రెస్ చేస్తాయి. పురాణాలను వ్యాస్ అనే క్యారెక్టర్ని పురాణాల నుండి తీసుకొచ్చారో ఏంటో అనే ఒక రిఫరెన్స్లా అనిపిస్తుంది. నెగిటివ్స్ విషయానికి వస్తే, మూవీలో సెకండ్ హాఫ్ ప్రెడిక్టబిలిటీ టూ మచ్గా ఉంటుంది. ఇదే జరగవచ్చు అనే మనం ఒక గెస్ కూడా చేసేస్తాం. సో మూవీని సెకండ్ హాఫ్ చూస్తున్నంతసేపు అలా అలా వెళ్ళిపోతుందే తప్ప ఎటువంటి ట్విస్టులు టర్న్లు ఏమీ అనిపించవు. తండ్రి కొడుకుల మధ్య ఎమోషనల్ బాండింగ్ కోసం అలా మూవీ మొత్తం వెళ్ళిపోతుంది. తండ్రి కొడుకుల మధ్య ఎమోషనల్ సీన్స్ బాగున్నప్పటికీ కనెక్ట్ కాకపోవడం ఈ మూవీలో మైనస్గా చెప్పొచ్చు. సెంటిమెంట్ వర్కౌట్ అయి ఉంటే వేరేలా ఉండేది. కానీ సెంటిమెంట్ పండకపోవడం వల్ల ఏదో అలా చూస్తున్నాం కదా అనిపించిందే తప్ప ఫాదర్ అండ్ సన్ మధ్య ఎమోషనల్ బాండింగ్ అనేది ఎక్కడ కూడా మనకి టచ్ చేయదు. అదే ఈ మూవీలో మైనస్ అని చెప్పుకోవచ్చు. బేసిక్గా మీకు 35, సూపర్ 30 ఇలాంటి ఎడ్యుకేషన్ సంబంధించి కొన్ని కొన్ని మూవీస్ ఉంటాయి కదా, అవి కానీ మీకు నచ్చుంటే ఈ మూవీ కూడా మీకు నచ్చుతుంది. ఇందులో 35, సూపర్ 30 ఇలాంటి షేడ్స్ కనిపిస్తాయి. అంతేకాదు నాని గారు నటించిన జెర్సీ మూవీ షేడ్స్ కూడా కనిపిస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఓవరాల్గా ఇది ఈ వీకెండ్ ఒకసారి అటెంప్ట్ చేయవలసిన మూవీ. ఈ మూవీ నేను 2.75 out of 5 friends. మీరు కనుక ఇప్పటివరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.